ఇరవై ఆరో వచనం చదువుకుందాం. ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం.
అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను.
అది వీరికి దేవుడు దేవుని దూతలు ఒక మాట చెప్పారు. ఏం చెప్పారు మనం చదువుకుందాం ఇందాక. ఆ దూతలు వారిని వెలుపలకు తీసుకుని వచ్చిన తరువాత ఆయన, నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపోము, నీ వెనుకకు నీ వెనుక చూడకము, ఈ మైదానములో ఎక్కడను నిలవక నీవు నశింపకుండా ఆ పర్వతమునకు పారిపోమని చెప్పగా. అది వెనకు తిరిగినా వెనక్కి తిరిగి చూసినా మైదానంలో ఎక్కడన్నా ఆగినా ఏమవుతారు వీళ్ళు? నశించిపోతారంట. ఏమవుతారు?
నశించుకో.
అది ఒకటి, వెనక్కి తిరిగి చూడకూడదు. రెండు, ఆగిపోకూడదు. ఈ రెండు మనం గుర్తుంచుకోవాలి ఈ దినాల్లో. దేవదూతలు లోతుకు ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. ఒకటి, సుమోదో సొదొమలో నుండి వీరిని రక్షించడం ఒక వంతు. అంటే లోకములో నుండి దేవుడు నిన్ను నన్ను పిలుచుకున్నాడు కాబట్టి మనం ఏం చేసాం? బాప్తిస్మము తీసుకున్నాం. సొదొమలో నుండి లోతును, లోతు యొక్క భార్య వారి బిడ్డలను ఏ విధంగా అయితే వీరు బయటకు తెచ్చారో, లోకములో నుండి నాశనకరమైనటువంటి పాప ఊబిలో నుండి దేవుడు మనలను కూడా బయటికి తెచ్చి సంఘములో కలిపాడు. మనం బయటికి వచ్చిన తరువాత ఈ మైదానములో, ఈ లోకములో, లోక ఆశలలో నువ్వు వెనక్కి తిరిగి చూడటానికి వీలు లేదు. చూసిన నువ్వు ఎక్కడ ఆగకూడదు. ఈ రెండు మనం చేయకూడదు. రక్షించబడడం ఒక ఎత్తు అయితే ప్రియమైన బిడ్డలారా, రెండవది ఏంటంటే వెనక్కి తిరిగి చూడకూడదు. మూడవది ఆగిపోకూడదు. దేవదూతలు ప్రియమైన బిడ్డలారా వీళ్ళకి చెప్పిన విధానం ఇది. నీతిమంతుడైన లోతుతో అతని భార్య ఉంది కాబట్టి ఏదో రక్షించబడింది. తరువాత ఆమె ప్రయాణం మాత్రం తన ఇష్టంగా సాగుతుంది. తన ఆలోచనలతో, తన ఆశలతో లోతు వెంట పరిగెడుతుందే కానీ ఆలోచనలు ఎక్కడేమో ఆమె ఆమెలో ఉన్న ఆలో ఆలోచనలు ఎక్కడే? సొదొమ ఆలోచనలు. ఆమెలో ఉన్న ఆలోచనలు ఎక్కడే చెప్పండి? సొదొమ ఆలోచన. లోతు చేయబట్టుకుంది, లోతుతో పరిగెడుతూ ఉంది, బిడ్డలతో పరిగెడుతూ ఉంది. కానీ సొదొమ ఆలోచనలతోనూ సొదొమ ఆశలతోనూ ఆమె నింపబడి ఉంది. కాబట్టి ఆ ప్రయాణం సాగల.
గుర్తుపెట్టుకోండి. మనం కూడా ప్రియమైన బిడ్డారా, రక్షించబడిన తర్వాత లోతు లోతు కుటుంబము సొదొమలో నుండి బయటకు వచ్చిన కుటుంబం వలె మనం ఉన్నాం. అంటే రక్షించబడిన కుటుంబం వలె ఉన్నాం, మంచిదే. ఉన్న మనకు దేవుడు రెండు మాటలు సెలవిస్తూ ఉన్నాడు. ఏంటి ఆ రెండు మాటలు అంటే, నీవు పాపము చేయనని, లోకంతో కలవనని, లోక సంబంధమైన వ్యసనాల్లో కూరుకుపోనని, ఏదైతే లోక సంబంధమైన వాటిని నేను పట్టించుకోనని ఏ విధంగా తీర్మానం తీసుకుని బాప్తిసం తీసుకున్నావో ఆ తీర్మానానికి నువ్వు కట్టుబడి నీ ప్రయాణం కొనసాగిస్తున్నావా? అది ఆ తీర్మానానికి కట్టుబడి నువ్వు జీవిస్తున్నావా? ప్రశ్న, దేవుని ప్రశ్న. అందుకని మనం ఎందా చదువుకుందాం, ఎవరి ప్రయాణం మధ్యలో ఆగిపోద్ది చెప్పండి? ఎవరి ప్రయాణం మధ్యలో అయిపోద్ది చెప్పండి? వెలిచూపు ఎవరిది? ఎవరైతే దిక్కులు చూసేవారిగా ఉంటారో చూడండి, కొరింథీ రాసిన పత్రిక రెండో రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనం. కొరింథీ రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనం. నీవు భక్తిలో ఎప్పుడు కొనసాగలేవు, నీవు దేవ దైవ సంబంధమైన విషయాల మీద ఎప్పుడు నువ్వు దృష్టి పెట్టలేవు, దేవుని పనులు అంటే దేవుని మందిరం అంటే ఎప్పుడు నీకు నీరసం వచ్చిద్దయ్యా అంటే చదవమ్మా.
వెలుచూపు వలన కాక విశ్వాసము వలనే నడుచుకొనుచున్నాము.
అది వెలిచూపు వలన గాక విశ్వాసము వలనే మేము నడుచుకుంటున్నాం. విశ్వాసం వలన నువ్వు నడుచుకుంటే లోతు వలె నువ్వు ఎప్పుడు వెనక్కి తిరిగి చూడవు. ఈమె సొదొమ ఆలోచనలతో నింపబడి ఉంది కాబట్టి ఈమె చూపు అంతా ఎటుందండి?
సొదొమ గొమొర్రా.
అటే ఉంది. ఇక ఒగ్గబాటు లేక ఆబాటు లేక పరిగెత్తుతుంది. కానీ ఒక్కసారి ఇలా తిరిగి చూస్తుందండి సొదొమ వైపు. దేవుడు చూడొద్దన్నాడుగా, నీకెందుకు చూడటం? ఇందాక పోయిన వారం అదే చెప్పుకున్నాం, దేవుడు చెప్పింది చేస్తే ఎంతటి శ్రమలో నుండి నువ్వు తప్పించబడతావు, ఏ రోగం వేస్తే నువ్వు తప్పించబడతావు, ఏ ఆర్థిక ఇబ్బందిని తప్పించబడతావు. ఎందుకంటే నీకోసం తన సర్వమును ధారపోసిన మన ప్రేమగల తండ్రి యేసయ్య నీకోసం ఏదైనా ఇవ్వగలడు. కానీ అందుకునే స్థితిలో నువ్వు లేవు. చాలామంది లేరు. ఎందుకంటే వెలిచూపు. ఏ చూపు? వెలిచూపు. ఇటు చూడమ్మా, ఇదమ్మా దారి, చక్కగా నడువమ్మా అంటే ఏదో ఒక సమస్య నెత్తి మీద పడ్డప్పుడు, ముట్టికాయేసినట్టు నెత్తి మీద పడ్డప్పుడు, ఏదో బలహీనత ఒత్తిడి చేస్తున్నప్పుడు ఇక దిక్కులు చూస్తారు. ఇక నేను ఆ మార్గం నడుస్తున్నప్పటికీ నా శ్రమల పోట్ల, నా దరిద్రం పోటల్లా, నాకున్న అప్పులు పోట్ల, నాకున్న రోగం పోట్ల, నడిచే లాభం అనే అవిశ్వాసపు ఆలోచనలు మనసులోకి వచ్చేస్తాయి. రాగానే అప్పుడు చూపు మారిపోతాం, అంత దిక్కులు చూస్తూ ఉంటారు. దేవుని మందిరం, దేవుని పని, దేవుని ప్రార్థన తప్పించి అన్నీ చేస్తారు వాళ్ళు.
ఎన్ని ప్రయత్నాలు చేస్తారు, అన్నీ చేస్తారు. ఎవరు వెలిచూపు చూసేవాడు, దిక్కులు చూసేవాడు. వెనక్కి తిరిగి చూడొద్దు తల్లి అని దేవదూతలు చెప్తే ఏమేం చేస్తుందండి? వెనక్కి తిరిగి చూసి ఏమైందంట?
ఒప్పిస్తాము.
ప్రయాణం అయిపోయింది, అంతే. ఈ రోజుల్లో కూడా చాలామంది ఇలాగే ఉన్నారండి, లోతు భార్యల వలె ఉన్నారు. దేవునిలోనికి వచ్చామనుకుంటున్నారు కానండి, రక్షించబడ్డామనుకుంటున్నారు కానండి, సొదొమ ఆలోచన, లోక సంబంధమైన ఆలోచనలు ఉంటున్నారు. లోక సంబంధమైన ఆలోచనలు, దేవుని గురించి ఆలోచనలే ఉంటారు. ప్రార్థన చేసుకుందామే, వాక్యం చదువుకుందామే, పెందలాడు మందిరానికి వెళ్దామే, పెందలాడు చక్కగా కూర్చుందామే, దేవుని మాటలు విని రెండు మాటలను చేతి పట్టుకుని హృదయంలో పెట్టుకుని వద్దామే, నా ప్రవర్తన దేవుని వాక్యానుసారం కొంచెమైనా మార్చుకుందాం, ఎక్కువ ప్రార్థన చేద్దామే అనే ఆలోచనలు అస్సలు ఉండవండి. ఏ కాడికి ఏ కాడికి సొదొమ గొమొర్రా ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే, నేను మీకు ఒకటి చెప్తున్నా వినండి. సొదొమ గొమొర్రా ఆలోచనలు, ఆ సొదొమ గొమొర్రాలు ఏమన్నాయిరా నాయన అంటే, ఒకటి సంపాదించుకుంటున్నారు. ఏం చేస్తున్నారండి?
సంపాదించు.
సంపాదించుకుంటున్నారు. రెండు, తింటున్నారు భయంకరంగా. ఏం చేస్తున్నారు? తింటున్నారు. మూడోది బాగా నిద్రపోతున్నారు. ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. నాలుగోది చెయ్యరాని పాపాలు చేస్తారు. చెయ్యరాని పాపాలు చిన్న పెద్ద తార తమ్యం ఆడ మగ ఏమీ లేదు. భయంకరంగా పాపాలు బావి వరసలేమీ లేవు. తెచ్చుకుంటున్నారు, తింటున్నారు, నిద్రపోతున్నారు, చేస్తే పాపం చేస్తున్నారు, కొనుక్కుంటున్నారు, తెల్లారుతున్నారు. సొదొమ గొమొర్రా యొక్క ప్రజల పనితీరు అది. దేవుని బిడ్డల పనితీరు ఎలా ఉంటుందండి చెప్పండి? దేవుని బిడ్డల పనితీరు ఒకటి, ప్రియమైన బిడ్డలారా, వాళ్ళు దైవజనులు దేవదాసాయి గారు రాసినట్టుగా మంచము దిగగానే మొదట వాళ్ళు ఏం చేస్తారంటే ప్రార్థన చేస్తారు. మంచము దిగిన వెంటనే వాళ్ళు ప్రార్థన చేస్తారు. రెండవది, వాళ్ళు వాక్యం చదువుతారు. ఏం చేస్తారు? వాక్యము చదువుతారు. తదుపరి వాళ్ళు ఇంటి పని చూసుకుంటారు. అది వీళ్ళు చేసే మొట్టమొదటి పని. లేవగానే తకిడి బిగిడిగా పోరు. పని కంటే ముందు ప్రార్థన అంటారు వీళ్ళు. దైవజనులు అన్నమాట పనికి ముందు ప్రార్థన అంటారు. మాకు నేర్పించారు. పనికి అబాయ్ పని చేయబోతున్నావా, ముందు ప్రార్థన చేయి. పనికి ముందు ప్రార్థన, పనికి ముందు వాక్య ధ్యానం.
తదుపరి మన పని. ఈ లక్షణం ఎవరిలోనైతే ఉండిద్దో వారి పంట పొలాలు బాగా పండుతాయి, వారు గొప్పగా దీవించబడతారు. మనం బైబిల్లో చూస్తాం, ఒక ఆయన పంట వేసేటప్పుడు, విత్తనం వేసేటప్పుడు ప్రార్థన, కోసేటప్పుడు ప్రార్థన, దున్నేటప్పుడు ప్రార్థన. ఎవరైనా
బోయజు.
అది ప్రార్థన చేయండి పని చేయడు అయ్యగారు. కాబట్టి గొప్ప ఆసామయ్యాడండి. ఆ పొలంలోకి పనికి వచ్చిన వాళ్ళందరూ ఆయన దీవిస్తారు బోయజుని, ఎందుకంటే ఆయన మంచితనాన్ని బట్టి, దేవుడు ఆయన పట్ల చూపుతున్న కృపను బట్టి. కాబట్టి ఈ విధంగా మనం ముందుకు వెళ్ళినట్లయితే దీవించబడతాం ప్రియమైన. నేను మీకు చెప్పేది ఒకటే, శాపగ్రస్తమైన ప్రజల నుండి వేరే వేరు చేయబడ్డామండి. నీకు వారికి వ్యత్యాసం చూపాలి, నువ్వు వ్యత్యాసం చూపాలి. చూపలేకపోతే నీ భక్తి అనవసరమే. ఈ లోతు భార్య ప్రియమైన బిడ్డలారా చేసిన చేసిన మొదటి తప్పు ఏంటంటే, దేవదూతలు చెప్పిన మాట విన్నది కానీ పట్టించుకోవాలి. ఏం చేయాలా? పట్టించుకోవాలా. రెండవది ప్రియమైన బిడ్డలారా, ఏమి చేసే పని ఏంటంటే పరిగెడుతుంది కానీ లోకాశలతో నింపబడి ఉంది. ఏం చేస్తుంది? పరిగెడుతుంది కానీ సొదొమ ఆశలతో నింపబడి ఉంది. మూడవది, వీటిని అణుచుకోలేక ఏం చేసింది? వెనక్కి తిరిగి చూసింది. కాబట్టి ఆమె అలా ఉపశమనం. మరి మన జీవితంలో కూడా మనం ముందుకు వెళ్ళాలి అంటే దేవుడు మనకు చెప్పిన ప్రకారం మనం జీవిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే మనం దీవించబడతాం. ప్రియమైన బిడ్డలారా, వెనక్కి తిరిగి చూచేవారు ఎవరో దేవునికి పాత్రులు కారు. మేడి మీద చేయి పెట్టి ఎవడైతే వెనక్కి తిరిగి చూస్తాడో వాడు నాకు పాత్రుడు కాదు, నాకంటే తన తల్లిని చెల్లిని ఎక్కువగా ప్రేమించడం నాకు పాత్రుడు కాదు అంటారు. అలాంటిది ప్రియమైన బిడ్డలారా, దేవుని కాక నువ్వు నీ పనినో, డబ్బునో, నీ ఆరోగ్యాన్ని, లేదంటే నీకు నీ కుటుంబాన్ని ప్రేమిస్తే వాటి ద్వారా నీకు శ్రమ తప్ప సంతోషము కాదు. నీకంటే నీకంటే నీ దేవుని కంటే నీ బిడ్డలు నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావు, కానీ ఆ బిడ్డలు పాడైపోతూ ఉంటారు. ఆ బిడ్డలు పాడైపోతూ ఉంటారు, వాళ్ళని రక్షించుకోలేవు. దేవుడా అయ్యిందయ్యా, దేవుడా అయ్యిందయ్యా, దేవుడా అయ్యింది, వాళ్ళ వాళ్ళ కలిసి చూసి ఏడుస్తావే తప్ప వాళ్ళ మారరు. నువ్వు ఆ మనసు మార్చుకొని మొదట స్థానం దేవునిగా ఇవ్వవు, కాబట్టి మనశ్శాంతి ఉండదు. అటు కాకుండా మొదట ఏది ఏమైనా మిన్ను విరిగి మీద పడ్డా సరే నా ప్రభు సన్నిధిలో నేను మోకరించక మానను ప్రతిదినము అని ఒక తీర్మానం నువ్వు తీసుకుని ప్రార్థించగలిగి దేవునికి ఇంత సమయం ఇవ్వగలిగితే మాత్రము నీ ప్రార్థన వల్ల నీ బిడ్డలు దీవించబడతారు, నీ వల్ల నీ భర్త దీవించబడతారు, నీ వల్ల నీ భార్య దీవించబడింది. ఎప్పుడయ్యా అంటే క్రమమైన ప్రార్థన ఉండాలి, ఒక పట్టుదల కలిగిన ప్రార్థన జీవితం ఉండాలి. ఈ లోతు భార్య చేయలేనిది అదే. తన బిడ్డలకు ప్రియమైన బిడ్డరా, లోతు దగ్గర ఉన్నటువంటి ప్రార్థన ఆమెకు అబ్బలా.
కాబట్టి తన బిడ్డలకు కూడా ఆ మాదిరి చూపించలేకపోయింది. అయినప్పటికీ ఆడబిడ్డలు కాబట్టి తండ్రిని చూస్తూ ఉంటారు కాబట్టి ఆ బిడ్డలు మాత్రం తన తల్లి విషయము తన తండ్రి విషయము గుర్తిరిగిన వారు కాబట్టి తన తల్లి వెనక తిరిగి చూసినా సరే వీళ్ళు మాత్రం వెనక తిరిగారా పిల్లలు? అది కొన్ని కొన్ని కుటుంబాల్లో అంతే, ఒకళ్ళు మారితే ఒకళ్ళు మారరు. మారను నువ్వు ఆదర్శంగా తీసుకున్నావా నువ్వు కూడా ఆగిపోవడమే ఇక. కాబట్టి ప్రియమైన బిడ్డల జాగ్రత్త అండి. నీ మనసులో ఏ ఆలోచనలు ఉన్నాయి? రక్షించబడ్డావు, లోతు భార్య వల్లే సొదొమ ఆలోచనలు ఉన్నాయా? దైవ సంబంధమైన ఆలోచనలు ఉన్నాయా? ప్రశ్న దేవుడు వేస్తూ ఉన్నాడు. ఆమె రక్షించబడింది అనుకుంది, కానీ వేటిని మోసుకుని వస్తుంది? సొదొమ ఆశలు ఆలోచనలు మోసుకుని వస్తా పరిగెత్తుంది, వదిలేయట్లా. చిన్న ఉదాహరణ నేను మీకు చెప్తున్నా వినండి. ఒక ఋషి గారు, కొంతమంది శిష్యులు అలా వెళుతూ ఉన్నారు. ఆ మధ్యలో ఒక చిన్న కాలువ వచ్చింది. ఆ కాలువను దాటలేక ఒక అమ్మాయి అక్కడే నిలబడిపోయింది. వీళ్ళేమో ఋషులు, అపర ప్రపంచాలు, ఆడవాళ్ళు ముట్టుకోరు. కానీ ఆ అమ్మాయి ఏమో కాలువ దాటలేక అల్లాడిపోతూ ఏడుస్తూ ఉంది. ఈ ఋషిగారు ఆ అమ్మాయిని రమ్మని నేను దాటిస్తానని వాళ్ళు తీసుకొని ఎత్తుకొని కాలువ దాటి ఆ అమ్మాయిని అవతల ఒడ్డున వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోతూ ఉంటే ఈ ఋషిగారు వెనక వస్తున్న ఒక శిష్యుడు తలగిరుకుంటా వస్తున్నాడు అక్కడి నుంచే. అప్పుడు ఋషి గారికి అర్థమైంది, ఏంటి ఏదో సందేహంలో పడ్డట్టున్నావు, నడక సరిగా సాగట్లేదు, చక్కగా నడవలేకపోతున్నావు, ఏంటి విషయం అన్నాడు ఆ శిష్యుడిని. ఆ శిష్యుడు అంటాడు, గురువు గారు ఒక సందేహం అన్నాడు. ఏంటి చెప్పు అన్నాడు. ఏమీ లేదు, మనం స్త్రీలను ముట్టుకోం కదా, నువ్వు ఆ అమ్మాయిని అట్లా ఎత్తుకొని ఏరు దాటించావు, అది ఎంతవరకు సబబు అని అడిగాడు. అప్పుడు ఆ గురువుగారు అన్నారు, అబ్బాయ్ నేను ఆ అమ్మాయిని ఎత్తుకొని నది దాటించి అక్కడే వదిలిపెట్టి వచ్చేసాను, అన్నీ అక్కడే వదిలిపెట్టి వచ్చేసాను, కానీ వాటిని నువ్వు ఇక్కడ దాకా మోసుకొస్తున్నావు. ఈడేం చేస్తున్నాడు? మోసుకొస్తే నేనేమో అక్కడే మొత్తం వదిలేసాడు, కానీ ఈడేం చేస్తున్నాడు?
మోసపోతానే ఉన్నాడు ఆలోచన. ఏం చేస్తున్నాడు? అది చేయొద్దు. ఒకప్పుడు లోకంలో బ్రతికాం, సినిమాలు, సీరియళ్ళు, చీవాట్లు, దొంగతనాలు, లేదంటే అబద్ధాలు, బూతులు, హేకరని జీవితము జీవించారు ఒకప్పుడు చాలామంది అనేకులు. కానీ ఇప్పుడైతే క్రీస్తు నమ్మిన తర్వాత వదిలేశారు. వదిలేయాలంతే. కానీ వాటిని మోసుకొస్తూ ఉన్నామనుకో, నడక తడబడతా ఉండింది, సాగదు. మీరు అనుకునేరు నువ్వు నడుస్తున్నావు అనుకుంటావు, ఆ నేను మందిరానికి వస్తున్నాను, నేను మందిరానికి వస్తున్నాను అనుకుంటావు, నీ తీరినప్పుడు వస్తావు. నేను మందిరానికి పోతాను, నేను మందిరానికి పోతాను, మళ్ళీ ప్రవర్తన బైబిల్ ఆ బైబిల్ ఎక్కడ పెడతావో మళ్ళీ నీకు తెలియదు. ఒక తల్లి ఎట్నే ఆదివారం కొత్త బైబిల్ కొందంట, కొని ప్రియమైన బిడ్డలారా మర్చిపోయి పొంత మీద పెట్టేసింది. ఎక్కడ? పొంత మీద పెట్టేసింది. పొంత మీద పెట్టిన సంగతి కూడా ఆ ఇంట్లో ఎవరు గమనించట్లా. డైలీ వంట చేసి ఏమో కూడా బైబిల్ తప్పించి కొండ వైపే చూస్తుంది. ఆ వారం మొత్తం ఏమైందంటే నీళ్లు కాగిని వాళ్ళ కొడుకు నీళ్లు తోడుకున్నాడు, పోసుకుంటున్నాడు, వాళ్ళ ఆయన నీళ్లు తోడుకున్నాడు, పోసుకుంటున్నాడు. అది బైబిల్ అని ఎవడికి తెలియదు, ఎవడు కనిపెట్టలేకపోయాడు అసలు. ఏదో పుస్తకం అనుకున్నారంట. ఏమే ఆ సీరియల్ పిచ్చిలో, ఆ సినిమాల పిచ్చిలో, ఆ పనుల పిచ్చిలో పడి మర్చిపోయింది. తర్వాత మళ్ళీ ఆదివారం వచ్చింది. ఆదివారం రాగానే ఏమో చూసుకోండి, హడావిడి బైబిల్ ఎక్కడ, బైబిల్ ఎక్కడ, బైబిల్ ఎక్కడ, బైబిల్ ఎక్కడ, ఇక బట్టలు మొత్తం చిందరవందర చేయటం, ఆ మంచం కింద చూడటం, ఆ బెడ్లో చూడటం, ఆ బీరువాలో చూడటం, ఏమే గోల గోల కాదండి ఆదివారం. ఇంట్లో వాళ్ళని ఎక్కడ తీసేవే చిన్నపిల్లలు కూడా నాకేం తెలుసే అని వాళ్ళు, ఏయ్యా నువ్వు చూసావు నాయక నాకేం తెలుసా. చూడండి, వారం మొత్తం నీళ్లు తోడుకొని పోసుకున్న వాళ్ళు కూడా అది బైబిల్ అని అక్కడికి అంత దౌర్భాగ్యపు స్థితిలో అనేకులు ఉన్నారు ఈ రోజుల్లో. ఆదివారం మందిరం అంతే. ఏ రోజయ్యా? మరి శుక్రవారం కాదు కాదు, నాకు తీరకుండా వద్దండి, మీకు ఉంటే అది మందిరమే, నువ్వు పాటరే అయితే మాకేమంటాం. మరి మంగళవారం ఏ ఆదివారం రావడం మాత్రం మళ్ళీ మంగళవారం అంటారు, మళ్ళీ అదొక మీరు. ఏమండి పాస్టర్ గారు వచ్చారు, మరి మందిరమే కదా వచ్చారా? ఏం భక్తులరా బాబు, ఏందండి బతుకులు? ఆదివారం వచ్చిందాక భక్తి గుర్తురా చాలా. మేము మధ్యలో దేవుడు అక్కర్లేదా? ఎందుకంటే మేము మా ఇళ్ళలో పని ప్రార్థన చేసుకుంటాంగా, ఇళ్ళలో ప్రార్థన చేసుకుంటాంగా. జబ్బు వస్తే నువ్వు హాస్పిటల్కి వెళ్తావా, డాక్టర్ నీ దగ్గరకు పోతాడా? ఈ ఆర్ఎంపీ డాక్టర్ చేతి ఎత్తేస్తావు, నువ్వేం చేస్తావు?
అపోలో డాక్టర్ గారైనా సరే, గుంటూరు హాస్పిటల్ డాక్టర్ గారు మా ఇంటికి రావాలంటావా? సచ్చి ఊరుకుంటారు వాళ్ళు. వాళ్ళకి వస్తారండి, ఆర్ఎంపీ డాక్టర్ ఎక్కడ వస్తారు, రెండు పెళ్ళి వస్తాడు నాలాంటాడు. అదే దేవుడు మొండికేస్తే ప్రభువా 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 ప్రభు మేము బతిమలాడినా సరే ఆయన మాట్లాడి ఒక్కోసారి. కాబట్టి భక్తునితో, యిర్మీయా భక్తునితో, యెహెజ్కేలు భక్తు, అలాంటి వాళ్ళతోనే దేవుడు అంటాడు, ఈ వీరి గురించి ప్రార్థన చేసే ఆ ప్రార్థనా గుంపులో ఒకవేళ సమూయేలు ఉన్నా సరే, ఏలియా ఉన్నా సరే, ఎవరున్నా సరే వాళ్ళ ప్రార్థనని ఆలకించను అంటాడు దేవుడు. ఈ జనం గురించి ప్రార్థన చేస్తే ఎందుకంటాడు? మాట వినరు. వాళ్ళ తీర్మానం ఒకటే, ఏంటంటే ఆదివారం ఆదివారం తెగొట్టి, మరి మధ్యలో నోనో, మధ్యలో నోనో, మధ్యలో నోనో, మధ్యలో నోనో, ఏ బాయా అంతే. ఎందుకు చెప్తున్నానంటే అంత్య దినాలు, దేవుని కృపను బట్టి బ్రతికే రోజులు ఇవి. భయంకరమైన తెగుళ్ళు, ఒక పక్క వరదలు, యుద్ధాలు, ఎవడెట చేస్తున్నాడు కూడా అర్థం కావట్లేదు, హార్ట్ అటాక్లు వచ్చి. ఇటువంటి భయానకమైన పరిస్థితుల మధ్య దేవుని కృప లేకుండా మన జీవితాలు ఎంతవరకు కొనసాగుతాయి? ఆ దేవుని కృప కొరకు నువ్వు ఎందుకు సిద్ధపడలేకపోతున్నావు? ఎందుకు నీ సమయాన్ని ఇవ్వలేకపోతున్నావు? ఎందుకు దేవుని మందిరంలో ఎక్కువ గడపలేకపోతున్నావు? ప్రశ్న. కారణం ఒకటే, దేవదూతలు చెప్పారు కానీ లోతు భార్య ఏం చేయాల? పట్టించుకోవాలి. ఏం చేయాలా? అది అంతే. కారణం ఒకటే, ఎందుకు చేయలేకపోతున్నాం బాబు? ఎందుకు ఆదివారం ఒక్కరోజు వచ్చి మధ్య రోజులు కనబడలేము? ఎందుకు మాకు భక్తి అప్పుడే పడుతుందంటే లోతు భార్య స్థానములు అనేకులు ఉన్నారు. నేను వచ్చినప్పుడే పాఠాలు చెప్పండి అంటే ఆ విద్యార్థిని, ఆ పిల్లోడిని ఏ స్కూలు చేర్చుకోదు, అవునా కదా? ఏమండి, చేర్చుకోదు. లేదు నేను వారంలో ఇన్ని రోజులు మాత్రమే వస్తాను అంటే ఆ విద్యార్థిని ఆ స్కూల్ చేర్చుకుంటాయా? చేర్చుకో. వాటికే ఆ పాఠశాలలకే అంత నియమ నిబంధనలు ఉన్నప్పుడు అండి, ఇది దేవుని ఉన్నత పాఠశాల అండి. ఇది ఎవరిది పాఠశాల? మరి ఈ పాఠశాలకు మనం ఇచ్చే విలువేంటి? ఒకటే, లోతు భార్యలో ఉన్న అవలక్షణం, పనికిరాని లక్షణం, భయంకర దుష్ట లక్షణం ఏంటంటే దేవుని మాట పట్టించుకోకపోవడం. దేవదూతలు చెప్పారు, వెనక్కి తిరిగి చూడు.
అంటే పట్టించుకోవాలి. తిరిగి చూసిందండి, తిరిగి చూసింది. ఆ తల్లి కనుక వారం తర్వాత పంతొమ్మిది పెట్టి తర్వాత ఎతికి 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 అన్ని గాలించిన, బయటికి వెళ్ళి గాలించినప్పుడు పంతొమ్మిది దొరికినప్పుడు గబగబా పంతొమ్మిది బైబిల్ తీసుకుని వెళ్తుంది. వెళ్ళగానే అది ఆ బైబిల్, అమ్మా నీకు వచ్చావా, పోయిన వారం నీ కొత్త బైబిల్ కొనిచ్చానుగా, ఏ చూపించమ్మా అన్నాడు పాస్టర్ గారు. మరి చదివావా ఈ వారం మొత్తం? చదివాను పాస్టర్ గారు, చదివా చదివా చదివా. ఏ చూపించమ్మా అని ఎక్కడ చూపించిందమ్మా. ఎట్టుందా బైబిల్? ఆవిరికి అడుగట్టంతా నల్ల కవరైపోయింది. అమ్మ నేను చూపించమంది బైబిల్ అమ్మ. అయ్యగారు మీరు ఇచ్చిన బైబిల్ ఇదే అయ్యగారు అంటుంది. ఏంటమ్మా ఏదో నల్లగా ఉంది అదంతా. ఎక్కడ చూసిన తల్లి, అయ్యో ఏదో చూసుకో, ఏంటి మర్చిపోయి పంతొమ్మిది పెట్టి అయ్యగారు పెడితే అట్టయితే కాసేపటికి బైబిల్ చదివాను అన్నావుగా నువ్వు అంటే చదవలేదు అయ్యగారు. రేపు తీర్పులో కూడా అలాగే ఉంటుంది. మనం ఇక్కడ అనుకోవచ్చు ఏదో ముఖముఖాలు, ఏందమ్మా మందిరం రాలేదు, బాగాలేదు అయ్యగారు, బాగాలేదు భాష గారు, బాలా అస్సలు బాలా నాకు. నేనంట ఎక్కడ మా కొడుకుతో ఒకటే గోల, ఎక్కడయ్యా ఇంట్లో తినటానికి వీళ్ళయ్యా, ఎక్కడయ్యా వాడు గోల చేశాడయ్యా, ఇలాంటి సాకులు మొత్తం ఏసయ్య ఎదుట బూజు బట్టి బూడిదలా కనబడతాయి. అప్పుడు నిన్ను తప్పించే నాదుడే ఉండడు. ఈ జీవితం స్థిరం కాదుగా. స్థిరమేనా? ఏమ్మా పున్నమ్మ గారు, ఎన్ని సంవత్సరాలు మనకి? ఎన్ని సంవత్సరాలు పోతాం ఇంకా? ఒక ముప్పై నలభై పోతామా? చెప్పలేము. కానీ ఏసై అడగలే, అక్కడ లేకుండా ఉండదు, ఏముండదు, ఏమి లేదు, సచ్చిన గతే గతే అన్నట్టు మనం బతికేస్తూ ఉంటాం సత్యం తెలిసినప్పటికీ. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఏది ఏమైనా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇకనైనా మనలో ఇప్పుడు మనం చెప్పుకునేది అంటే ఒక లక్షణం నిర్లక్ష్యము చేయటం. ఇది మానుకుందాం. ఏమనుకున్నామండి? నిర్లక్ష్యము చేయటం. దేవుని పనుల్లో నిర్లక్ష్యం మనకి వద్దు, అశ్రద్ధ మనకి వద్దు. చేయగలమా రాగలమా సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఒక్కళమని పది మంది అని ఇరవై మంది అని సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మన వంతు మనం కూర్చొని మనం దేవుని యొక్క వాక్యం స్పష్టంగా విని చక్కగా ఉన్నట్లయితే నీ వలన దేవుని నామానికి మహిమ. నీవు వెనక్కి తిరిగి చూసే స్థితి నీకు ఎప్పుడు రాదు. ఒకవేళ వచ్చి నువ్వు ధైర్యంగా నిలబడతావు తప్పితే వెనక్కి తిరిగి చూసి నువ్వు ఉప్పు స్తంభం కావండి అంటే నీకు ప్రమాదం రాదు. దేవుడు కార్యం చేస్తాడండి.
నీతిమంతుడైన లోతు అని దేవుడు ఇప్పటికీ ఆయన గురించి ఎలా ఉదహరిస్తుందో, మనం వెళ్ళిన తర్వాత అయినా సరే దేవుడు మనల్ని, మన సాక్ష్యాన్ని ఆయన ఈ లోకంలో మన బిడ్డల ద్వారా తెలియజేస్తాడు. అంతే, అంతే తెలియజేస్తాడు అంతే. మనం నీతిగా ఉంటే ఇంకా మన బిడ్డల హృదయాల్లో మనం బతుకు బతుకుంటాం, మన కుటుంబంలో మనం బతుకుంటాం. మా నాయనమ్మ ఒకప్పుడు ఏ విధంగా, మా నాన్న ఒకప్పుడు ఏ విధంగా, మా అమ్మ ఒకప్పుడు ఏ విధంగా అని వాళ్ళన్నోటే నువ్వు చనిపోయినా సరే దేవుని రాకడ వరకు నిన్ను గూర్చి వాక్యం గురించి దేవుడు తెలియజేస్తానే ఉంటాడు నీ బిడ్డల ద్వారా. అటువంటి జీవితం ప్రియమైన బిడ్డలారా మనం కలిగి ఉన్నాం ఇక పైన. ఇంతకుముందు మనం దేవుని బిడ్డలంగా చక్కగా నడుచుకుని ఇంకా మన డోస్ పెంచుదాం. ఏం చేద్దాం? మన డోస్ ఇప్పుడు ఒక అరగంట గంట ప్రార్థన చేసాం, ఇంకా గంట ఒక అరగంట గంటన్నర, ఇప్పుడు మంగళవారం శుక్రవారం ఇంకా వీలైతే సెలవులు ఏదన్నా ఇంటికాడ ఉంటే తాళాలు ఇక్కడే ఉంటే చక్కగా ప్రార్థన చేసుకోండి. ఈ విధంగా మనము మన ప్రార్థనా జీవితాన్ని, వాక్య ధ్యానాన్ని పెంచుకుంటూ దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తూ నీతిమంతుడైన లోతు ఏ విధంగా అయితే తప్పించబడ్డాడో ఆ విధంగా మనం తప్పించబడాలి. కానీ లోతు భార్య వాళ్ళు చిక్కుపడకూడదు. లోతు భార్యలో అవలక్షణం ఏంటంటే నిర్లక్ష్యము. ఇంకా ఈ చాలా వాక్యం ఉంది, సమయం ఈ ఒక్క మాటకి ఎంత సమయం అయింది కనుక రెండవ మాట ప్రియమైన బిడ్డలారా, వెనుదిరిగి చూసిన లోతు భార్య అనే అంశం మనం.